Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Bhuvi Chowdary. మన దగ్గర మామూలుగా ఇది గార్ల దగ్గర ఒక పల్లె, అంటే ముకుందాపురం దగ్గర ఉంటుంది.
ముకుందం.
సో ఈయన వెంకటరామరెడ్డి చాలా ఓల్డ్ రైతు. అంటే దానిమ్మ చూడండి, మీకు ఈ చెట్లు చూస్తే తెలుస్తుంటామట ఎంత ఓల్డ్ అనేది. ఒక్కో చెట్టుకి 50 నుంచి 70 కేజీల వరకు లోడ్ ఉంది. సో ఆ రైతును కొన్ని విషయాలు అడుగుతాను, ఆ రైతుతోనే మనం తెలుసుకుందాం. అన్న, మనము ఇది ఎన్నో పంటనా?
ఇది నాలుగో పంట.
నాలుగో పంట. అంటే ఈ లాస్ట్ ఇయర్ ఎంత, ఎన్ని టన్నులు అయింది?
లాస్ట్ ఇయర్ 34 tons అయింది.
34 టన్స్. ఎంత రేటు కమ్మేటరే?
మనము 90, 95, 1.5 వరకు లాస్ట్.
ఓకే. సో అంటే మొత్తం అమౌంట్ ఎంత వచ్చింది?
మనకి 34 lakhs వచ్చింది.
34 lakhs ఆయనకు వచ్చింది. ఇయర్ అయితే కన్నా నాకు తెలిసి ఒక 55 నుంచి 60 టన్స్. నువ్వు నీకు
నేను మ్యాక్సిమం 50, 50 above, 50 to 60 below.
లేదు లేదు లేదు, నువ్వు నేను చెప్తున్నా కదా 60 టన్స్ అవుతుంది, మీరు చూసుకోండి. ఇప్పుడు ఈ రేట్లో నిన్న 120 రూపీస్ నడుస్తుంది. మేబీ పైకి వెళ్ళేది అంటే మహారాష్ట్రలో సరుకు లేదు, మహారాష్ట్రలో సరుకు లేదు. సో పైకి వెళ్తుంది కానీ మ్యాక్సిమం దీనికి చేసుకోవాల్సిన విషయాలు కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు వరకు మనం ఏం చేసినాం అనేది మాట్లాడదాం. సో రైతు నాకైతే గిన రాజేష్ అన్న ఉంటాడు, రాజేష్ అన్న ద్వారానే మీరు పరిచయం.
ఇది రాజేష్ ద్వారా పరిచయమే. దీని సజెషన్ అంతా కూడా రాజేష్ ఇస్తున్నాడు. మీ భూమి మీ షాప్స్ నుంచి కూడా కొన్ని భూమి సలహాలు.
అదే ఓకే. మనకు BS40 ఎట్లా పనిచేసింది?
BS40 మంచి రిజల్ట్. స్టార్టింగ్ అయితే నేను ఒకసారి కొట్టా, ఒకసారి స్ప్రే చేసిన, నాకు 2 days తర్వాత ఏం అనిపించలే, అంటే ఎందుకో నాకు అట్లా అనిపించలేదు. దాన్ని మళ్ళీ 3 days తర్వాత దాని ఎఫెక్ట్ కనపడింది, బాగా పనిచేసింది.
ఓకే, ఎన్నిసార్లు చేసి ఉంటావు ఇప్పటికి?
నేను ఇప్పటికి ఒక 5-6 సార్లు ఎక్కువ చేసిన, 6-7 సార్లు.
తర్వాత మనం ఇంకో స్ప్రే మనం ఇంకోటి రికమెండ్ చేస్తున్నాం, shadow fighter combo sulphate combos.
మళ్ళీ ఇది shadow fighter, దాంట్లోకి combos Combination super.
So ఈ షాడో ఫైటర్ అనేది హైడ్రోజన్ పెరాక్సైడ్ అన్ని కంపెనీలో దొరుకుతుంటుంది, కానీ అగ్రికోస్ వాళ్ళు చాలా ఎఫెక్టివ్గా ఉంది, మంచి రిజల్ట్ ఉందన్నమాట. మేము రైతులైతే కన్నా మాకు విరివిరిగా వచ్చి తీసుకుపోతున్నారు. సో దాంట్లోకి ఏం కలుపుతున్నారంటే అది మామూలుగా అన్నా పటేల్ అని నా ఫ్రెండ్ ఉంటాడు, నాకు ఆయన సజెస్ట్ చేశాడు అనమాట, బ్యాక్టీరియల్ బ్లైట్ కంట్రోల్ అవ్వట్లేదు అన్నప్పుడు మనకి ఇచ్చాడు. సో దాంట్లో కోబాల్ట్ సల్ఫేట్ కలుపుకోవాలనుకుంటే కానీ మెట్లాక్సిల్, ఈ క్యాప్టెన్ కలిపితే కన్నా ఎక్సలెంట్ రిజల్ట్ అనమాట. మీరు ఇట్లా ఉంటుంది కదా ఆకు, మీరు మామూలు బ్యాక్టీరియల్ బయట ఉన్న కాయ అయితే మాడిపోతుంది అక్కడికి, అదే మామూలు ఆకు కూడా డ్యామేజ్ అవ్వదు, అంటే ఆకు సెల్ కూడా డ్యామేజ్ అవ్వదు, ఓన్లీ బ్యాక్టీరియల్ బ్లైట్ మీద ఇంపాక్ట్ చేస్తుంది అది, అంత హెవీ మాలిక్యూల్ అది. సో ఎంత ఎఫెక్టివ్ అంటే మాకు రైతులు అయితే కన్నా ఎత్తుక్కుంటూ వస్తారన్నమాట దానిలో కోసం. BS40 అనే దాంట్లో అయితే మనం డోడిన్లో కల్పించాను, అంటే నేను టెక్నికల్ కూడా మార్పిస్తుంటాను. ఇప్పుడు ఈ తోటకి ఏం కావాలనేది కూడా నేను అన్నతో మాట్లాడతాను. సో అంతలోపే ఇంతవరకు మనం ఒక 10 లక్షలు పెట్టింటామా, అంత లేదా?
అంత లేదు.
ఒక 6 lakhs వరకు అయింది చూడండి. ఎన్ని చెట్లు అన్న మనవి?
మనం ఇప్పుడు మనం ఇది 1400 టోటల్ దాంట్లో కొన్ని పోయినాయి, ఒక 100 దాకా వెళ్ళిపోయినాయి.
1400కి 60 టన్నులు పోయి. ఓకే, 1300 చెట్లు, ఒక్కో చెట్టుకి మినిమం 50, అంటే 13 40 నుంచి 60 లోపు ఆ వెయిట్లో ఉన్నాయి.
మన 13.
ఏది కూడా మనకు నీట్గా అంతా ఒకటే యూనిఫామ్ సైజులో ఉంది. ఈయనకి ఇప్పుడు డెవలప్మెంట్ ఫ్రూట్ కావాలా, ఆల్రెడీ కాల్షియం బోరాన్ వదిలారంట. ఒకసారి కాల్షియం బోరాను వదులుకోండి. దాంతోపాటు మామూలుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ప్రివ్యూ వాళ్ళది సూపర్ స్టార్ అని వస్తుంది, అది మనకి లెజెండ్ అని ఉంటుంది, దానికంటే చాలా తక్కువ రేటు. దాన్ని డ్రిప్లో మాత్రం ప్రివ్యూ వాళ్ళది 60-40. ఈ దీంతో ఇంకోటి మా వీళ్ళది వైష్ణవి బయట ఎక్కువ కానీ లేకపోతే యశోగోల్డ్ కానీ కలర్ కానీ ఉంటుంది. అదేంటంటే న్యాచురల్గా మనం ఈ రంగనెత్తలా కాకుండా ఇది న్యాచురల్ కలర్ వస్తుంది.
అవునవును.
మీ పంట అనేది స్టోరేజ్ కీపింగ్ క్వాలిటీ పెంచుతుంది అనమాట. ఇవి మాత్రం చేసుకుంటున్నా మనకి ఇంకా ఇప్పుడు చేయాల్సింది ఇంకోటి ఏంటంటే జైరం చేయండి, ఎందుకంటే కొంచెం అక్కడక్కడ ఇది కనపడుతుంది. జైరం 80%, దాంతోపాటు కీటాజన్ అంటే రౌత్ అని ఉంటుంది జీవాగ్ర వాళ్ళది. దాని రౌత్ వల్ల స్ప్రే వల్ల ఏమవుతుందంటే మీకు డేగలగూడ నుంచి కూడా ప్రొటెక్షన్ వస్తుంది M45. ఇంకోటి ఏంటంటే యూనిఫామ్గా కలర్ వస్తుంది. సో ఇంకా జయరం అంటే కుమానిల్లో 80% ఉంటుంది.
కుమారి
80% వల్ల ఏంటంటే మీకు కాయ సైజు కానీ అది జింక్ ఉంటుంది అనమాట. జింక్ వల్ల ఆటోమేటిక్గా మీకు కలర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకో డ్రిప్లో మాత్రం ఒకసారి న్యూట్రిషన్ వదులుకోండి. ఇంకోటి పాలిసల్ఫేట్, పాలిసల్ఫేట్ ఇప్పుడు ఏంటంటే మనకి 12% ఉండేది ఉంది.
వాళ్ళే.
నెక్స్ట్ మనకు మార్కెట్లోకి వచ్చేసరికి 30% నేనే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఒక కంపెనీది. అది 30% పొటాష్ ఉంటుంది. సో అది కానీ వస్తే కానీ మార్కెట్లో మనల్ని ఎవరిని టచ్ చేయలేరు. మ్యాక్సిమం మన దగ్గరే హోల్డ్ చేస్తాము. హోరస్ అని వస్తుంది ఆ టెక్నికల్ కూడా, అది నెక్స్ట్ ఇంకా వన్ మంత్ వస్తుంది. కానీ ఎక్సలెంట్గా ఉంది తోట అయితే కానీ అసలు మీరు చూడండి, ఇక అసలు చూడండి, ఇంకా మనం ముందుకు వెళ్తుంటే మనకి కాయల్లో కనపడుతుంది. ఎందుకంటే కింద ఆకు కింద ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వెయిట్కి ఆకు కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇట్లా పైకి ఉండే కాయ మన కిందకే కనపడుతుంది. ఇక చూడండి, అంతా కూడా 200 గ్రామ్ మినిమం ఉందన్నమాట. అంటే నాకు జీరో కూడా అంతా 1 or 2% కూడా రాదన్న, మీకు రాదు, 1 or 2% కూడా రాదు.
రాదు దీంట్లో జీరో zero.
ఇక సైజులు కూడా చూడండి, మంచి బరువు ఉన్నాయి నీకు.
ఇదిగో.
ఇక ప్రతి ఒక్క కాయ ఇక ఎక్కడ చూసినా కూడా అట్లనే ఉంది చూడండి. సో ఇంకోటి ఏంటంటే వాళ్ళు చూసుకునే వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు అన్న వాళ్ళు ఎంత టైంకి మందులు తెచ్చిస్తారో ఇక్కడ స్ప్రే చేసే అతను కూడా అంత నీట్గా ఉన్నాడు కాబట్టి ఈయనకి ఇంత సక్సెస్ ఉంది. సో మెయిన్ మనం చూడాల్సింది మన దగ్గర ఉండే, నేను అన్న దగ్గర అడగండి కావాలంటే నేను చెప్పాను వచ్చేటప్పుడు కూడా, అన్నకు మంచి క్యాండిడేట్ ఉన్నాడు అన్న, నేను లాస్ట్ టైం వచ్చినట్టు చూసినా మంచి క్యాండిడేట్ ఉన్నాడు అన్నకు, అందుకే సక్సెస్ ఉంటుంది అని కూడా చెప్పాను నేను తోటలోకి రాకనే.
మన సజెషన్ అయితే స్టార్టింగ్ నుంచి రాజేష్ అయితే బాగా సపోర్ట్ చేసినాడు.
తెలుసు నాకేంది తెలియదు. నేను ఇప్పుడు మేమిద్దరం ఎట్లుంటామంటే కాదు, నేను ఎట్లుంటానంటే నేను మామూలుగా నాకు తెలిసిన టెక్నికల్ అంతా మేము కూర్చొని డిస్కస్ చేసుకుంటాం, మేము ఒక చోటుకు వదిలేమన్నమాట.
మళ్ళీ అట్లా అట్లా అది ఒక డౌట్ ఉంటే కూడా నిన్ను కూడా చాలా సార్లు అడిగింటా నేను.
లేదు నేను నువ్వు షాడో ఫైటర్ కలిపేటప్పుడు భూమి బురగలు వస్తున్నాయన్న, అది బురగే వస్తుందన్న కొట్టు అన్న.
అట్లా అదే అదే అదే
సో చూసే వాళ్ళకి ఏంటంటే రైతులు ఇప్పుడు నాకు ఇక్కడ నుంచి కాదు, నాకు తిమ్మంపల్లి అన్ని. సో ఇక్కడ చూడండి మామూలు చెట్టుకి మనకి దగ్గర దగ్గర 15 కేజీలకి ఎక్కడ, సారీ 50 కేజీలకి ఎక్కడ తక్కువ లేదు, ఫుల్ లోడ్ ఉన్నాయి.
ఇంకా అట్లున్నారు. ఇంకా మంచి మీదండి ఉండడానికి నీకు ఏం ఇంకా ఫుల్ లోడ్ ఉన్న చెట్లు ఉండాలి.
చూడండి ఇక అన్ననే రాజేష్ అన్న, ఇటు చూడన్న. సో రాజేష్ అన్న, సో మేము మా ఇద్దరి మధ్య ఎట్లుంటుందంటే మేము అదేదో మామూలుగా ఒక కో స్టూడెంట్స్లో డిస్కస్ చేసుకుంటుంటాం అనమాట.
ఇది మెన్షన్
నాకు ఏదైనా ప్రోడక్ట్స్ అన్నకే చెప్పుంటాను, ఎందుకంటే రైతుల్లోకి ఇప్పుడు మనం చెప్పడానికి చూసుంటారు. మాకు దగ్గర దగ్గర మనం 3 ఏళ్ళు అన్న 2 ఏళ్ళ పైన అయింది పరిచయము. మేము ఏ రోజు కూడా కలిస్తే మాత్రం 1 అవర్ అయినా కూడా డిస్కస్ చేసుకుంటాం అనమాట, ఏం చేయాలి అని. ఇటు పోదాం రండి అన్న ఈ లాస్ట్లో. సో మొత్తం తోటంతా అట్లనే ఉంది చూడండి, ఎక్కడ కూడా అసలు ఎంత నీట్గా పెట్టుకున్నాడు చూడండి. అంతా బ్రష్ కట్టర్ కొట్టాడు, గడ్డి మందు కొట్టకుండా. కింద చెట్ల కింద చూడండి ఎక్కడ కూడా గడ్డి లేదు. సో ఇప్పుడు కూడా రైతు వాటర్ సూట్స్ తీస్తున్నాడు కాబట్టి చూడండి, వాటర్ సూట్స్ ఉంటే బ్లైట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ రోజు కూడా వాటర్ సూట్ చూసినట్టున్నారు చూడండి, నిన్న తీసినారు.
నిన్న తీసినాం.
దాంతోపాటు మొత్తం నీట్గా ఏరేసారు చూడండి, ఎంత లోడ్ కూడా ఎట్లుంది. సో రైతుకి మామూలుగా ఏంటంటే మాలాంటి వాళ్ళు చెప్పేది 10% ఉంటుంది, రైతు కష్టం 100% ఉంటుంది అన్నమాట. సో అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఎక్కడా కూడా మామూలు అంతా ఆకు కిందకి వెళ్ళిపోయింది లోడ్ అంతా. సో ఆకు కిందకి వెళ్ళిపోతే సన్బర్న్ అనేది రాదు. ఎక్కడైతే ఎక్స్పోజ్ అవుతుందో అది మాత్రం కనబడుతుంది. ఎందుకంటే ఈ కాలం మనకు ఎర్రంత ఎండ తడిబొడులు ఉంటుంది కదా తోటలు. సో ఇప్పుడు వాటర్ పడుతుంది కదా, ఈ వాటర్
మనకి మనకేం బిజినెస్ ఉందా ఏమన్నా?
హాయ్ అండి.
ఒక పొటాష్ యూరియా చాలా ఇస్తుంది అన్నమాట ఈ వర్షాల్లో. సో అందుకే న్యాచురల్గా కలరు కూడా వస్తుంది.
300 ఉండదా రాజేష్?
ఇది చూడండి, ఈ చెట్టుకి 70 కేజీల నుంచి 80 కేజీలు, 70 కేజీలు పైన ఉన్నట్టుంది.
ఇప్పటికే 200 ఉంది. 300 ఉంది ఇది.
అన్నీ అట్లే ఉన్నాయన్న. 200 గ్రాముల కాయ తక్కువే లేదు. నువ్వు వెళ్ళన్నాడు. చూడండి ఇక అసలు ఏమి తోట ఉంది చూడండి. ఈ చెట్టు చూసినారా, 10 కేజీలు పైన ఉంది చూడండి. ఇక్కడ చూసే కనబడట్లేదు కానీ అంతా కాయ కిందకి ఆకు కిందకి వెళ్ళిపోతుంది చూడు కాయ. సో ఈ డ్యామేజ్లు ఉంటాయి. ఇక్కడ చూడండి బ్యాక్టీరియల్ బ్లైట్ మీద చూసాం కదా మేము ఎట్లా నిలబడింది అనేది. ఇగో కాంబినేషన్ మనకి ఇక్కడే కనబడుతుంది చూడండి. అట్లే అక్కడికే ఆగిపోయింది. మళ్ళీ పక్క కాయ కూడా లేదు చూడండి. ఇది పక్క కాయే కదా. సో ఇక్కడ కూడా కాయ ఉంది, ఏ కాయకి లేదు చూడండి మళ్ళీ. సో అక్కడికి అట్లే ఆగిపోయింది చూడు. ఈ చెట్లో మళ్ళీ నీకు ఏ కాయ మీద డ్యామేజ్ లేదు. సో ఇట్లా ఈ మాత్రం పని చేస్తే చాలన్న. అంటే మనకి వాళ్ళకి డిఫరెన్స్ మనము, నేను ఎందుకంటే నేను తిరుగుతున్నా కాబట్టి నాకు మహారాష్ట్రలో నాకు అర్థమవుతుంది, లేకపోతే మనకు కూడా అంత అర్థం కాదు. ఇదిగోండి ఊజి, ఇది ఊజి డ్యామేజ్, ఊజి డ్యామేజ్.
నిన్న తీసేసిన.
సో ఊజి డ్యామేజ్ ఉంటుంది అన్నమాట. ఈ టైంలో ఫ్రూట్ ఫ్లై కూడా ఆల్రెడీ బుట్టలు పెట్టినారు. దాంట్లో ఇంకోటి ఏంటంటే ఓన్లీ మేల్ పడుతుంది, ఫీమేల్ పడదు. సో వీళ్ళకి స్కార్చింగ్ రాకుండా ఉండాలంటే కన్నా లాంబ్డా గ్రాండ్లమ్ అని వస్తుంది అన్న, 25% కరాటే. ఇంకోటి ఏంటంటే చాలా తక్కువ రేటు, ఎకరాకి 130 రూపాయలు ఖర్చు అవుతుంది. 41 గ్రాములు ఉంటుంది, ఎకరాకు ఒక ప్యాకెట్ వేసుకోవాలి. అది కూడా ఇంకోటి ఏంటంటే మనకు ఇచ్చింగ్ కూడా తగ్గుతుంది అన్న. కొత్త ఫార్మేషన్ అది కూడా ఇది డ్రైడ్ క్యాప్ టెక్నాలజీ వాళ్ళతో సుమిల్ వాళ్ళది ఉంది చూడండి. ఆల్రెడీ అంతా కిందకి వెళ్ళిపోయింది సరుకు. సో బయట వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే సరుకు లేనట్టు అనిపిస్తుంది, కానీ మొత్తం అంతా చెట్లలోనే కిందకి దిగబడుతుంటుంది. ఎందుకంటే వెయిట్ పుట్టింగ్ అనమాట ఇప్పుడు. సో ఇది ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి తోట.